Guntur తూర్పు నియోజకవర్గం సంగడిగుంట లాంచెస్ రోడ్ లో ఉన్న ఓ చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ను ఎవరు లేని సమయం చూసి ఆ షాప్ ఓనర్ కు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా గుంటూరు మునిసిపల్ కార్పొరేషన్ ఏసీపీ అజయ్ కుమార్ వారి కార్పొరేషన్ సిబ్బందితో కలిసి ఆ షాప్ ను ధ్వంసం చేయడం దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని, దీనిని తక్షణమే గుంటూరు కమిషనర్ స్పందించి ఏసీపీ పైన తగు చర్యలు తీసుకోకపోతే సోమవారం చలో మున్సిపల్ కార్పొరేషన్ అనే కార్యక్రమంతో పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తామని ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు షేక్ కరీం డిమాండ్ చేశారు.
అట్లాంటి బాధ్యత తీసుకోవాలా? ఏదో చేస్తున్నారు కదా అని చెప్పేది చెప్పాము కదా.
మీరు చెప్పాలి కదా సార్. ఇప్పుడు రెండో లైన్ దగ్గరికి వెళ్దాం రండి, రెండో లైన్ దగ్గరికి వెళ్దాం రండి.
కాదు, ఈ రోడ్ నుంచి ఆ రోడ్ వరకు కూడా తీసేయండి.
చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఇలా చేయడం కరెక్ట్ కాదు సార్.
ఎవరికి లేదు, వాడు సీఎం అయినా కాదు, ఎవరికి ప్రాపర్టీ లేదు టచ్.
సార్, మీరు చిన్న చిన్న వ్యాపారస్తుల పైన ఇలా చేయడం కరెక్ట్ కాదు.
మా బిల్డింగ్ కి తాడా పనే మనం
పెద్ద పెద్ద ఉన్నాయి, వాటి మీద చూపించండి. మీరు చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఈ విధంగా పడకూడదు.
అయ్యా పెద్ద ఉంటాయి చిన్నవి అట్లా కాదు. ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తే కనుక కాదు, రోడ్లో పోయేది మీరే.
మీరు ఏదో కమిషనర్ మారగానే ఈ విధంగా చేయకూడదు.
అట్లా కాదు, రోడ్లో పోయేది మీరే.
మీరు చెప్పాలి, మీకు ఇవ్వాలి సార్, మీరు ఇవ్వాలి, మీరు పేపర్ ఇవ్వాలి.
అంతేగాని మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫే పోరు. పేపర్ అవసరం లే, ఎంక్రోచ్మెంట్ చెప్తే చాలు, చెప్పుకోకుండా కూడా తీసేయరు.
చెప్పాలి. ఏ విధంగా తీస్తారు సార్ మీరు? చెప్పకుండా ఏ విధంగా తీస్తారు మీరు?
మామూలు చెప్పింటారా మీరు ఆ టైంకి ఉండకపోవచ్చు,
షాప్ లో ఉన్నాడు, చెప్పాలి.
ఎవరు చెప్పారు సార్?
ఇప్పుడు ఏ విధంగా
ఎవరు చెప్పారు?
మామూలు ఆ టైంకి ఉండకపోవచ్చు.
చెప్తా ఉన్నారు మీరు?
వాడికి తెలియదు, మీ వాడికి తెలియదు.
ఇప్పుడు
ఎవరు చెప్పారు?
మీరు ఏ విధంగా చెప్తా ఉన్నారు?
కాదు, ఇప్పుడు అతను ఉన్నాడు, అతను కాకుండా వాళ్ళ అబ్బాయో వాళ్ళ భార్య ఎవరైనా వచ్చినారనుకో, మాకు చెప్పలేదంటే ఎట్లుంటుంది?
చెప్పారు ఉంటే అంట. మళ్ళీ దీనిలో కూడా అబద్ధము, దానిలో కూడా మళ్ళీ అబద్ధము.
అట్లా ఉంటుంది మీకు కూడా.
ఇప్పుడు చెప్పారు, వాళ్ళకి చెప్పారు సార్.
హలో,
మీరు మాకు చెప్పకుండా ఎలా తీస్తారు మీరు?
అదేనయ్యా, ఇప్పుడు అతను
పట్టా ఎందుకు లాగారు మీరు?
ఆతే ఆతే రుగా
ఒకసారి వినువయ్యా, ఒకసారి విను చెప్తాను.
పట్టా ఎందుకు లాగారు సార్?
ఇప్పుడు అతను ఉన్నాడు, రేపు తీసేసారు, వాళ్ళ అబ్బాయి తింటాడు, నాకు చెప్పలేదంటే చెప్పలేదు.
చెప్పలేదు కదా సార్, ముందు ఇన్ఫార్మ్ చేయాలి కదా మీరు.
ఉండేది మేమే సార్, అక్కడ ఉండేది మేమే.
ఇన్ఫార్మ్ చేయకుండా తీసేయమన్నారా?
ఎవరికి చెప్పారు?
కమిషనర్ గారు తీసేయమన్నారా? ఇది చెప్పండి మీరు. కమిషనర్ గారు తీసేయమన్నారా?
కమిషనర్ చెప్పాల్సిన పనిలే దానికి, అది మా బాధ్యత.
కమిషనర్ గారు చెప్పారా మీకు తీసేయమని?
అది కాదు, అన్ని కమిషనర్ చెప్పాల్సిన పనిలే.
సార్, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల మీద మీరు చేయాల్సిన దాడులు కాదు ఇది.
క్యాబ్ ఉండేవాళ్ళు తీస్తారు. నేను దాడులేం చేయలే, నేను
మీరు ఈ విధంగా దాడులు చేయకూడదు.
దాడేం లేదు సార్.
దాడులేం చేయలేదు.
ఎవరికైనా అడిగి
మీరేమైనా
మీకోసమే కాదు, మీకోసమే కాదు.
అడగండి, పక్కన దాడి చేయలే కదా, పక్కన వాళ్ళు అడగండి.
ప్రతి ఒక్కరు ఎంక్రోచ్మెంట్ వస్తే మీరే అంటారు ఏం చేస్తున్నారు సార్.
ఉంటే ఇన్ఫార్మ్ చేయాలి. మీరు ఇన్ఫార్మ్ చేయాలి సార్.
మామూలు చేసింటారా యాదన ఒకటి ఇట్లా అవుతాయి.
ఇన్ఫార్మ్ యాజ్ ఏసీపీగా బాధ్యత మీకుంది, ఇన్ఫార్మ్ చేయాలి. మీరు ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మేము వినకపోతే అప్పుడు చేయాలి సార్ మీరు.
నేను ఇన్ఫార్మ్ ప్రతి ఇంటికి కాదు, నేను ప్రతి ఇంటికి వచ్చి చెప్పేది నా షాప్ ఉందంటే మా వాళ్ళు చెప్తుంటారు, మీరు ఉండకపోవచ్చు.
అయినా కమిషనర్ గారికి తెలియకుండా మీరు ఏ విధంగా తీస్తారు సార్? నోటీస్ ఇవ్వకుండా ఏ విధంగా చేస్తారు మీరు?
నోటీస్ అవసరం లే,
నోటీస్ ఇవ్వకుండా ఏం చేస్తారు సార్? అది సరే, లేదు మీరు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా
నోటీస్ అవసరం లేదు. మీరేదో అనుకుంటారు.
पट्टा ही फाड़ डाले हुए ऊपर है।
మీకు? ఎందుకు పట్టా తీసేస్తారు లాగారు? పట్టా ఎందుకు లాగేశారు? షాప్ ఎందుకు? Who is responsibility అన్న? Who is responsibility? అడ్డం పగిలింది, పట్టా లాగేశారు సార్. నేను చెప్తా ఉన్నాను,
సోమవారం పర్లేదు, సోమవారం వరకు అవగాహన ఉంటే ఎత్తుకొని బండి వేసుకొని పోతాం.
కమిషనర్ గారి దగ్గర కూర్చుంటా వచ్చి చెప్తా ఉన్నాను.
పర్లేదు పర్లేదు రండి.
మీరు ఏసీపీగా మీరు ఈ విధంగా మారడం ఈ విధంగా చిరు వ్యాపారస్తుల మీద ఈ విధంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు.
ఓకే వెళ్ళండి. అసలు చిరు వ్యాపారస్తులు లేకపోతే పెద్దోళ్ళు కాదు, ఎంకరేజ్మెంట్
మీరు పెద్దోళ్ళపై చూపించండి సార్. వెళ్ళి పెద్దోళ్ళపై ఏవి ఎందుకు
వాళ్ళ కమిషన్ చేసుకుంటారు,
అందరి చేయిస్తాను.
అరెస్ట్ చేస్తారు సార్?
చేసుకుంటారు.
ఎందుకు అరెస్ట్ చేస్తారు? షాపులు పెట్టుకొని బతుకుతుంటే అరెస్ట్ చేస్తారా మీరు?
ఆల్రెడీ చెప్పాం,
ఒక 15 రోజులంట.
షాపులు పెట్టుకొని బతుకుతుంటే అరెస్ట్ చేస్తారా మీరు?
ఆల్రెడీ మీ వాళ్ళకి చెప్పాను.